అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ఎంఎంటీఎస్‌లో లైంగిక దాడి కట్టుకథేనా? కేసు మూసివేతకు పోలీసుల నిర్ణయం. Hyderabad లోని ఎంఎంటీఎస్ మల్టీమోడల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ రైలులో ఓ యువతిపై లైంగిక దాడి జరిగిందని ఆమె చెప్పిన ఆరోపణలు కట్టుకథగా అనుమానిస్తున్నారు పోలీసులు. గత నెల మార్చి 22, 2025 సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్తున్న ఎంఎంటీఎస్లో ఓ వ్యక్తి తనపై లైంగిక దాడికి యత్నించడంతో రైలు నుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్నానని యువతి చెప్పడం సంచలనం రేపింది. అయితే నెల రోజులుగా జరిపిన దర్యాప్తులో ఒక్క క్లూ కూడా లభించకపోవడంతో ఈ ఆరోపణలు నిజం కాదని పోలీసులు నిర్ధారించారు. లీగల్ ఒపీనియన్ తీసుకుని కేసును మూసివేసే దిశగా ముందుకు సాగుతున్నారు. ఘటన వివరాలు. యువతి ఆరోపణ. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా ఉరవకొండకు చెందిన 23 ఏళ్ల యువతి మేడ్చల్లోని విమెన్స్ హాస్టల్లో ఉంటూ సిడ్నీలో ఉద్యోగం చేసేది. మార్చి 22, 2025 సాయంత్రం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో మొబైల్ రిపేర్ చేయించుకుని రాత్రి 7:15 గంటలకు తెల్లాపూర్ మేడ్చల్ ఎంఎంటీఎస్ రైలు ప్లాట్ఫామ్ నంబర్ 10 మహిళల బోగీలో ఎక్కింది. ఆమెతో పాటు ఇద్దరు మహిళలు ఉన్నారు. వారు అల్వాల్లో దిగిపోయారు. రాత్రి 8:15 గంటల సమయంలో 25 ఏళ్ల యువకుడు ఆమెపై లైంగిక దాడికి యత్నించాడని భయంతో గుండ్లపోచంపల్లి స్టేషన్ సమీపంలో సుమారు అర కిలోమీటర్ దూరంలో రైలు నుంచి దూకాలని ఆమె చెప్పింది. గాయాలు. దూకడంతో యువతి మణికట్టు విరిగింది. ముఖం, గడ్డం, శరీరం నుంచి రక్తస్రావం అయింది. స్థానికులు 108 అంబులెన్స్కు సమాచారం ఇవ్వడంతో ఆమెను గాంధీ ఆస్పత్రికి, అనంతరం కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఆదేశాలతో ప్రైవేట్ ఆస్పత్రికి తరలించి చికిత్స చేయించారు. పోలీసు దర్యాప్తు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న government railway police GRP SP Chandana Deepti నేతృత్వంలో 4 స్పెషల్ టీమ్స్ ఏర్పాటయ్యాయి. దర్యాప్తులో భాగంగా సీసీటీవీ ఫుటేజీ సికింద్రాబాద్, గుండ్లపోచంపల్లి, మేడ్చల్ స్టేషన్లలోని సుమారు 250 సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించారు. మహిళల బోగీలో ఎవరైనా యువకుడు ఎక్కినట్లు లేదా దాడి జరిగినట్లు ఎలాంటి ఆధారాలు లభించలేదు. అనుమానితుల విచారణ. 120 మంది అనుమానితులను ప్రశ్నించారు. నలుగురు అనుమానితుల ఫోటోలను యువతికి చూపించగా ప్రతిసారీ వేరే వ్యక్తిని గుర్తించడంతో పోలీసులకు అనుమానం కలిగింది. టెక్నికల్ ఎవిడెన్స్. యువతి బోగి పడిపోయిన స్థలాన్ని పరిశీలించగా దాడి జరిగినట్లు ఎలాంటి ఆధారాలు లభించలేదు. రైలు లోపల లేదా స్టేషన్ వద్ద ఎవరైనా యువకుడు ఎక్కినట్లు కెమెరాల్లో కనిపించలేదు.
యువతి వాదన. డిశ్చార్జ్ అయిన తర్వాత కర్నూలుకు వెళ్లిన యువతి సోషల్ మీడియాలో తన ఆరోపణలు కట్టుకథగా వస్తున్న వార్తలపై ఏప్రిల్ 18, 2025 శుక్రవారం స్పందించింది. మీడియాతో మాట్లాడుతూ ఓ యువకుడు తనపై లైంగిక దాడికి యత్నించాడని, అతన్ని నిరోధించేందుకు ప్రయత్నించినా వీలుకాలేదని చెప్పింది. రైలు దిగి అతనితో వస్తానని అబద్ధం చెప్పి తప్పించుకోవాలని చూసినా భయంతో రైలు నుంచి దూకానని తెలిపింది. తాను పోలీసులకు తప్పుడు సమాచారం ఇవ్వలేదని, ఆ రోజు జరిగిన ఘటన నిజమని స్పష్టం చేసింది. పోలీసుల అనుమానం. ప్రమాదవశాత్తు పడిపోయిందా? యువతి చెప్పిన వివరాలను బలపరిచే ఎలాంటి టెక్నికల్ ఆధారాలు లభించకపోవడంతో ఆమె ప్రమాదవశాత్తు రైలు నుంచి పడిపోయి తల్లిదండ్రులు, బంధువులు తిడతారనే భయంతో లైంగిక దాడి కథను అల్లినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. బోగీ పరిశీలన. యువతి పడిపోయిన స్థలం, బోగీని క్షుణ్ణంగా పరిశీలించినా దాడి జరిగినట్లు లేదా యువకుడు ఎక్కినట్లు ఆధారాలు లభించలేదు. కేసు మూసివేత. ఆధారాలు లేకపోవడంతో లీగల్ ఒపీనియన్ తీసుకుని కేసును మూసివేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. అయితే ఈ నిర్ణయాన్ని టెక్నికల్గా బయటకు చెప్పడం లేదని సమాచారం. రాజకీయ ప్రభావం. ఈ ఘటన రాజకీయంగా సంచలనం రేపింది. బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఈ ఘటనను నిరసిస్తూ ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నేత బండి సంజయ్, బీఆర్ఎస్ నాయకులు ఆస్పత్రిలో యువతిని పరామర్శించి న్యాయం కోసం పోరాడతామని హామీ ఇచ్చారు. అయితే దర్యాప్తులో ఆరోపణలు నిరాధారమని తేలడంతో రాజకీయ నాయకులు నిశ్శబ్దంగా ఉన్నారు. సామాజిక చర్చ. సోషల్ మీడియాలో ఈ ఘటనపై విస్తృత చర్చ జరిగింది. ఎక్స్ పోస్టులలో కొందరు యువతి ఆరోపణలను నమ్మగా, మరికొందరు ఆధారాలు లేకపోవడంతో ఆమెపై అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘటన మహిళల భద్రత, రైలు రవాణాలో సీసీటీవీ పర్యవేక్షణ, ఆరోపణల దర్యాప్తులో పారదర్శకతపై కొత్త చర్చకు దారితీసింది. సూచనలు. 1. రైలు భద్రత. ఎంఎంటీఎస్ రైళ్లలో, ముఖ్యంగా మహిళల బోగీలలో సీసీటీవీ కెమెరాలు, సెక్యూరిటీ సిబ్బంది పర్యవేక్షణను పెంచాలి. రాత్రి సమయంలో మహిళల భద్రతకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. 2. సీసీటీవీ సమర్థత. స్టేషన్లు, రైళ్లలో సీసీటీవీ కెమెరాలు అన్ని కోణాలను కవర్ చేసేలా ఏర్పాటు చేయాలి. ఈ కేసులో 250 కెమెరాలు పరిశీలించినా ఆధారాలు లభించకపోవడం లోపాలను సూచిస్తోంది. 3. మానసిక సహాయం. యువతి ఒత్తిడితో లేదా భయంతో తప్పుడు కథనం చెప్పి ఉండవచ్చు. ఇలాంటి కేసుల్లో బాధితులకు కౌన్సెలింగ్ అందించాలి. హైదరాబాద్లో రోష్ని హెల్ప్ లైన్ 8142002833 సహాయం అందిస్తుంది.
4. పారదర్శక దర్యాప్తు. లైంగిక దాడి ఆరోపణలపై దర్యాప్తులు సమగ్రంగా, పారదర్శకంగా జరపాలి. ఈ కేసులో పోలీసుల సమగ్ర దర్యాప్తు నిజాన్ని బయటకు తీసుకొచ్చింది. 5. సామాజిక అవగాహన. లైంగిక దాడి ఆరోపణలు తప్పుడుగా ఉన్నప్పటికీ మహిళల భద్రతపై సమాజంలో అవగాహన కల్పించాలి. తప్పుడు ఆరోపణలు నిజమైన కేసులపై ప్రభావం చూపకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.